తెచ్చుకోపో, తెచ్చుకో, బ్యాంకు పోయి తెచ్చుకోపో. డిసెంబర్ 9 9 ఇస్తాను. ఇచ్చినా? వచ్చిందా? పెళ్ళిళ్ళు చేయకండి, డిసెంబర్ తెచ్చుకోండి, తులం బంగారం వస్తుంది. వచ్చిందా? వచ్చిందా? ఏమైనా వచ్చినావే? ఆ? కొననాళ్ళకి మందు పెడితే వెనకటికి ఉన్న వాళ్ళకి తుచ్చుకుని ఊసిపెట్టేదాన్ని. మీలాంటి ఎవరంటే వెనకటి బంగారం బాటుకుంటూ కథ చిన్నప్పుడు మీ కథ చెప్తుండే. గుడ్లు ఉన్నాయని చెప్పారు, రోజుకు గుడ్డు ఎదుగు పోయి మొత్తం గుడ్లు కోసేటప్పుడు బాత్రూమ్ కోసేస్తే అన్నీ ఉంటాయని చెప్పినట్లు అయిపోయాయి. ఇప్పుడు నోరు తెరిచింది, ఏం చేస్తావు ఇప్పుడు? ఆడిపోతావు, ఏడిపోతారు, ఏం చేస్తావు? మళ్ళీ అడ్డపంచలు కట్టుకొని ఆడ ఛాయలు తాక్కుంటే పొద్దుగాల పూట మాట్లాడుకుంటారు. ఇప్పుడు ఎవడు వస్తలేడు. పొద్దుగాల పూట హోటల్ కాడికి వస్తలేడు, సాయంత్రం పూట ఆడికి వస్తలేడు, కొడతారని చెప్పి. ఏమైంది రా రైతు బంధు అని చెప్పి ముఖం చాటేస్తున్నారు. వాడే ఉంటే మళ్ళీ అంటాడు, ఈ ఏమో ఏమి ఇవ్వకపోయిర్రా, ఏమో ఏం గవర్నమెంట్ రా అని. వాడే ఎక్కువ మాట్లాడబట్టే, అప్పుడు వాడే ఎక్కువ మాట్లాడు, ఇప్పుడు వాడే ఎక్కువ మాట్లాడు. ఉల్టా మన దగ్గర ఉన్న దొంగలు కూడా ఏమైనా ఉండి అన్ని తిన్నోడు కూడా ఏం చేస్తాడంటే అన్ని తిని అన్ని అనుభవించి వాడే ద్రోహం చేసి ఇప్పుడు
మూసాపేట్ అన్న శ్రీ ఆల వెంకటేశ్వర గారు, అదేవిధంగా మరో ముఖ్య అతిథిగా మాజీ ముఖ్యమంత్రి, తొలి తెలంగాణ శాసనసభ్యులు, సారీ మాజీ మంత్రి గారు, సారీ దాన్ని చేసుకోండి, మాజీ మంత్రి గారు అన్న డాక్టర్ వి శ్రీనివాస్ గౌడ్ గారు, అదేవిధంగా ఒకటి ఆలోచన చేసుకోండి, గతంలో తెలంగాణ పరిస్థితి ఏ విధంగా ఉండేనో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మన తెలంగాణ పరిస్థితి ఏ విధంగా ఉండేనో మళ్ళీ ఇప్పుడు కూడా, ఎందుకంటే మీరు ఏమనుకున్నారు, ఖచ్చితంగా మళ్ళీ కేసీఆర్ వస్తాడు, మళ్ళీ మా బతుకులు ఇదే విధంగా ఉంటాయి అనుకున్నారు. కానీ ఆల వెంకటేశ్వర రెడ్డి గారు గెలవకపోతే, ఇక్కడ సీనన్న గెలవకపోతే అక్కడ కేసీఆర్ గారు ఏ విధంగా వస్తాడు అనే ఆలోచన మర్చిపోయారు. ప్రతి ఒక్కరిని మేము బాగా విన్నాం. ఎక్కడ పెద్ద పెద్ద కార్పొరేట్ యజమానులు కూడా కేసీఆర్ వస్తాడు, మళ్ళీ కేసీఆర్ వస్తాడు అన్నాడు. ప్రతి ఒక్క ఊళ్ళో అడిగితే కూడా కేసీఆర్ వస్తాడు. ఆల వెంకటేశ్వర గారిని ఓడిస్తే కేసీఆర్ గారు ఎట్లా వస్తాడా?
మీరు ఇంతమంది ఈరోజు ప్రతి ఒక్కరు చదువుకున్న వాళ్ళు, మ్యాక్సిమం దీంట్లో చదువుకున్న వాళ్ళే ఉన్నారు. గత పరిస్థితి ఏమున్నది, ఏ విధంగా కేసీఆర్ గారు మనకు ఈ తెలంగాణ తీసుకొచ్చి మన ఒక కుటుంబం లాగా ఈరోజు అన్ని విధాలుగా వ్యవసాయాన్ని కానీ, ఈరోజు ఫ్యాక్టరీస్ కానీ వచ్చిన 6 నెలలకే, గతంలో ఎట్లా ఉంటుండే కరెంటు 6 గంటలు 5 గంటలు ఉంటుండే, అటు వ్యవసాయాలు నడవకుండే అటు ఫ్యాక్టరీలు కూడా నడవకుండే. అటువంటి పరిస్థితిలో ఈరోజు మన ముఖ్యమంత్రి గారు 2014 వచ్చిన తర్వాత కరెంటు విషయంలో ఒక పెద్ద ఒక విప్లవ శక్తిని తీసుకొచ్చి ఈరోజు అన్ని విధాలుగా మనకు గ్రామాలకు కరెంట్ ఇవ్వడము, రైతులకు, అదేవిధంగా ఇండస్ట్రీలకు కరెంట్ ఇవ్వడం, అక్కడ ఇండస్ట్రీ డెవలప్మెంట్ అయినాయి, ఊర్లు డెవలప్మెంట్ అయినాయి. మంచిగా ఈరోజు ఎన్ని విధాలుగా ఈరోజు గొప్పగా పంటలు పండించి మనం ఈ 10 సంవత్సరాలు, అదేవిధంగా రైతు బంధు, దీనికి తోడు రైతు బంధు, అక్కడి నుంచి పంటలు అమ్మిన పంటలకు ఎలాంటి ఖర్చు లేకుండా ప్రభుత్వమే కొని మన అకౌంట్లో డబ్బులు కూడా పట్టే, రైతు బంధు ప్రకటించి ఆ డబ్బులు కూడా పట్టే. ఈరోజు ఆ విధంగా మనము ఆర్థికంగా నిలదొక్కుని ఈరోజు ఆర్థికంగా బలపడ్డామా లేదా, మన కేసీఆర్ గారి యొక్క పరిపాలన అవి ఏ విధంగా ఉన్నది ఒకసారి ఆలోచన చేసుకోండి. ఇప్పుడు ఈరోజు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఈరోజు 6 గ్యారంటీలు ఏ విధంగా అమలు చేస్తున్నారో చూసుకోండి. ఏ విధంగా ఒక్కటన్నా మనకు అమలవుతున్నదా? అనుగాని హామీలు ఇచ్చి ఇవాళ 2000 పెన్షన్ 4000 ఇస్తా, అదేవిధంగా పండిన పంటలకు 500 బోనస్ ఇస్తా, అదేవిధంగా కళ్యాణ లక్ష్మికి కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తా. ఈరోజు ఎంతమంది ఆశలు పెట్టుకొని మీరు మరి ఎవరు ఏ విధంగా ఓట్లేసిండ్రో, మరి ఏ విధంగా నమ్మి ఓట్లేసిండ్రో ఇప్పుడు మన కండ్ల కట్టినట్లు వాళ్ళ ప్రభుత్వాలు కనిపిస్తున్నారు. తెలంగాణ పరిపాలనలో కూడా ఎప్పుడు చూసినా ఆల వెంకటేశ్వర గారు పొద్దున్న లేసి మీ కాన్స్టిట్యున్సీలో ఉండాలి. ప్రాజెక్టులు మొత్తం చెక్ డ్యాములు, గొలుసు కట్టుగా పూర దాదాపు 30-31 గొలుసు కట్ట మీ దేవరకద్ర కాన్స్టిట్యున్సీ ఆడికి చూస్తే ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి కూడా ఈ దేవరకద్ర కాన్స్టిట్యున్సీ ముందు ఏం పనికిరాలే. మేము చూసాము, అన్న పిలిచినప్పుడు ఏదో మీటింగ్లకు వచ్చినప్పుడు ఎక్కడ చూసినా సస్యశ్యామలం, రోడ్ల పండి మొత్తం ఒడ్లే. అటువంటి పరిస్థితి ఇవాళ మీరు పోగొట్టుకొని కేసీఆర్ కాదనుకున్నామంటే మనం ఎంత మనము మూర్ఖత్వం అనాలా దీన్ని. ఈ విధంగా మా ఒక సామెత ఉంటుంది, ఏదో ఎద్దు విడిచిపెట్టి దున్నపోతు తెచ్చుకున్నాం అన్నట్టు ఆ పరిస్థితి ఉన్నది ఇవాళ మన పరిస్థితి. ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యేలు అదేవిధంగా మీ దగ్గరికి వస్తున్నారా ఒకసారి ఆలోచన చేసుకోండి. చిన్న చిన్న ఏ పెళ్లి కానీ, పేరెంటాలు కానీ, చావు కానీ, బతుకు కానీ ఎప్పుడు మీ వెంబడే ఉంటూ ఇన్ని విధాలు చేసినా ఈరోజు తెలంగాణ ప్రభుత్వాన్ని మనం పోగొట్టుకున్నామంటే చేతులారా మన ఎదుటి మన కన్ను వస్తున్నట్టు ఒక్క పథకం కూడా అమలు చేయడం లేదు. ఈరోజు మీకు ఇంకా అర్థం కాలే. ఈరోజు కేసీఆర్ గారు చేసిన పరిపాలనలో కూడా మనం ఆర్థికంగా బలపడ్డాం కాబట్టి అదేవిధంగా ఈరోజు కాంగ్రెస్ చేసిన పథకాలు ఇస్తలేరని చెప్పి ఇలా కామ్గా ఉండమంటే కేసీఆర్ గారి యొక్క ఆర్థిక బలాలు మీకు అందినాయి. ప్రతి ఒక్కరూ ఇలా ఆకలి ఆకలి అన్నట్టు లేము. ఆకలి ఆకలి ఉన్నట్టు ఉంటే ఇలా రేవంత్ రెడ్డి గారిని రోడ్ల మీద కూడా తిరిగి ఉంటుంది మనం. అది ఆలోచన చేసుకోండి మీరు.
ఆ పరిస్థితి గొప్ప నాయకుడు కేసీఆర్ గారా కాదా అని ఆలోచన చేయండి. అనుగాని హామీలు ఇచ్చి ఇలా రేవంత్ రెడ్డి గారు ఏమేమో మాట్లాడుతున్నాడు, విచిత్రమైన మాటలు మాట్లాడుతున్నాడు. నన్నేం మాట్లాడిండు? మీ ఎంపీ గారు మంచోడే కానీ పడకేసిండు, మంచోడే కానీ మంచం వేసిండు. ఇట్లా నువ్వు వేసినావా మంచం, మేము వేసినావా? ఇలా అనుగాని హామీలు ఇచ్చి ఒక్కటి కూడా అమలు చేయకుండా నువ్వు మంచం వేసినావు. అది మర్చిపోకే రేవంత్ రెడ్డి గారు. అది ముఖ్యంగా ప్రజలకు ఏం హామీలు ఇచ్చినావో దాన్ని తీసుకురావా ముందు. నువ్వు గొప్ప సీఎంగా అనుకున్న ఫీల్ అవుతున్నావు. కేసీఆర్ ముంగల దిగదుడుపు నీది. విన్నావా? కేసీఆర్ గారు ఎన్ని పథకాలు ఇచ్చి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు సుఖ సంతోషాలతో ఉన్నారు. ఆ పరిస్థితుల్లో వచ్చి నువ్వు ఇంకా గొప్పగా ప్రకటనలు చేసి ఒక్కటి కూడా హామీ ఇవ్వకుండా ఈరోజు పడక నీవేసినావా మేమేసామా? ఒకసారి ఆలోచన చేసుకో రేవంత్ రెడ్డి గారు. ఇవాళ ఇంకో విషయం, పెద్ద జోక్, 2024 యొక్క జోక్. ఇక్కడనే కట్టని ప్రాజెక్టు ఉంది, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు ఉన్నది. కాంగ్రెస్ వాళ్ళు మేము చేసినామంటారు, బీజేపీ వాళ్ళు మేము చేసినామంటారు. మరి కళ్ళముగల ఆర్ వెంకటేశ్వర గారు పనిచేసి ఈ ప్రాజెక్టులన్నీ ఒక్కడే కాదు, మన కేసీఆర్ హయాంలో జరిగినాయా లేకపోతే కాంగ్రెస్ హయాంలో జరిగినాయా, బీజేపీ హయాంలో జరిగినాయా? ఒక బారి మీరు అందరూ ఆలోచన చేయాలి. వాళ్ళు కొట్లాడుతున్నారు, ఏదో వాళ్ళ ఇంటి సమస్యలాగా ఫీల్ అయ్యకుండా బాధలాగా కొట్లాడుతున్నారండి. ప్రజల సమస్యలు పట్టకుండా ఈరోజు ఏదైతే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఉన్నాడో మీ ముంగలు కొట్టు అడగడానికి వెళ్ళదా ఒక సిగ్గుచేటు. ఒక్క హామీ కూడా అమలు చేయకుండా ఈరోజు హామీలు ఒక్కదాన్ని మీ ఇంప్లిమెంటేషన్ చేయకుండా ఈరోజు మేము ఓటాడుతున్నా మళ్ళీ మీకు మీ ముంగల యాక్షన్లు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు మేము తెచ్చినాం, ఆమె అంటే ఇంకో ఆమె పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు మేము తెచ్చినాం అంటే మీరు నమ్ముతారా? నమ్ముతారా? ఒకసారి చెప్పండి, నమ్ముతారా? పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ కేసీఆర్ తెచ్చిండా, బీజేపీ కాంగ్రెస్ తెచ్చిందా? ఒక్కసారి బాగా ఆలోచన చేసుకోండి. ఎటువంటి విషయాలు మన దగ్గర ఏమున్నాయో ఒక్కసారి ఆలోచన చేసుకోండి. ఒక స్టాండర్డ్గా తీసుకొచ్చిండు ఈరోజు కేసీఆర్ గారు. మనకి ఈరోజు అక్కడ ఫ్యాక్టరీలను గట్టి చేసిండు, వీటి వ్యవసాయాన్ని గట్టి చేసిండు, రైతులకు రైతు బంధు ఇచ్చి, రైతు బీమా ఇచ్చి, పండిన పంటలు కొని ఈరోజు మనకి ఏమైనా చిన్న ఇంత ఇబ్బంది లేకుండా వ్యవసాయాలు జరిగినాయి. ఈరోజు ఇంతకుముందు అరే వ్యవసాయం చేసే ముఖం, వ్యవసాయం చేసే ముఖాన్ని చూడొద్దు అని అంటారు. ఈరోజు వ్యవసాయం చేసే ముఖాన్ని చూడాలి. ఈరోజు వ్యవసాయం ఉన్నాడే గొప్పోడు, అంత హ్యాపీగా ఉన్నాడు ఇవాళ వ్యవసాయం చేసి. అది ఆలోచన చేసుకోండి ఒకసారి. మనం కేసీఆర్ కాదనుకున్నామంటే ఒక ఈ విధంగా ఏ విధంగా కాంగ్రెస్ చేస్తుందో చూసుకోండి ఒకసారి. పడగ ఎవరేసిండ్రో ముందు కేసీఆర్ ప్రభుత్వంలో ఏ విధంగా ఉండే పథకాలు ఏ విధంగా ఇంప్లిమెంటేషన్ అయినాయి, నీ ఒక్క పథకం కూడా, నీ ముఖం ఒక పథకం కూడా ఇంప్లిమెంటేషన్ చేస్తలేవు. బస్సులు ఫ్రీ దొరికినాయి కాబట్టి బస్సులు ఎక్కిస్తున్నావు, ఆడవాళ్ళకి పంచాయతీ పెట్టిస్తున్నావు, ఇలా మొగలు భార్యాభర్తలకు పంచాయతీ పెట్టిస్తున్నావు నువ్వు. అది మర్చిపోకు ముందు.
అదేవిధంగా ఇంకా గొప్పగా బీజేపీ ప్రభుత్వం, సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేస్తుందో ఒకసారి ఆలోచన చేయండి. బీజేపీ ప్రభుత్వం వచ్చినప్పుడు సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తుంది. 2 కోట్ల ఉద్యోగాలు కేంద్ర ప్రభుత్వము, నరేంద్ర మోడీ ప్రభుత్వము ఇస్తున్నారు. దాని గురించి ఆలోచన చేయండి మరి. అదేవిధంగా ఈరోజు మన కేసీఆర్ గారు దాదాపు 1,60,000 ఉద్యోగాలు ఇచ్చిండు. రికార్డు పరంగా మన దగ్గర ఉన్న IT కానీ గవర్నమెంట్ కానీ రకరకాల ఉద్యోగాలు 1,60,000 ఉద్యోగాలు దాదాపు ఇచ్చిండు. కనీసం ఆ విధంగా ఇచ్చిండు. ఇంకొక విషయం కూడా, ఈరోజు బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో నోట్ల రద్దు చేసి నల్లధనం తీసుకొచ్చి వచ్చిన ధనాన్ని మొత్తం దేశంలో ఉండే రైతులకు, ప్రతి ఒక్క రైతుకు 15 లక్షల రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేస్తారని మాట్లాడి అనడా లేదా ఈ మాట? చెప్పండి, ఈ మాట అనడా లేదా? ఇంకో విషయం కూడా చెప్తాను నేను. ఇవాళ కేసీఆర్ గారు దళిత బంధు ప్రకటించాడు, బీసీ బంధు ప్రకటించాడు. ఈ కొద్ది కాలంలో కొంతమందికి వేల మందికి దళిత బంధు వచ్చింది, బీసీ బంధు వచ్చింది. ఇంకా దాదాపు 1,03,000 ప్రొసీడింగ్స్ కూడా మిగతా మన సోదరులకు, దళిత సోదరులకు ఇవ్వడం జరిగింది. ఆ విషయంలో ఈరోజు కనీసం ఇస్తాడు, ఇయ్యలేకపోతే రేపు ఇస్తాడు అనే నమ్మకం కలిగించింది మన కేసీఆర్ గారు. ఇలా నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏమన్నది? నల్లధనం తీసుకొస్తా, ప్రతి బీద రైతుకు 15 లక్షల రూపాయలు మీ అకౌంట్లో వేస్తున్నా అన్నాడా లేదా? ఒక్కబారి ఆలోచన చేసుకోండి. అదేవిధంగా ఇవాళ దేశాన్ని మోసం చేసి, బ్యాంకులను మోసం చేసి పారిపోయిన కార్పొరేటర్లకు కేంద్ర ప్రభుత్వము, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వత్తాసు పలుకుతూ వాళ్ళ రుణాలు, బ్యాంకులలో ఉండే రుణాలు వాళ్ళ అప్పులను మాఫీ చేసింది. అదేవిధంగా మనకి రైతులకు ఏమి ఇవ్వడం లేదు, ఒక రుణమాఫీ లేదు, ఒక రైతు బంధు లేదు. అదేవిధంగా మీ ఏదైతే మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఏదైనా మిషన్ భగీరథ విషయానికి కూడా మిషన్ భగీరథ మన రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చిన పరిస్థితిలో కూడా, అదేవిధంగా ఏదైతే కేంద్ర ప్రభుత్వం యొక్క సలహాదారులు ఇక్కడ వచ్చి ఈ మొత్తం ఖర్చులను చూసి 24,000 కోట్లు ఇవ్వాలని కూడా కేంద్ర ప్రభుత్వానికి విన్నపం చేయడం జరిగింది. ఒక్క రూపాయి కూడా లేదు ఇంతవరకు. ఆలోచన చేసుకోండి. ఈరోజు కేంద్ర ప్రభుత్వం యొక్క నిరంకుశ పరిపాలన దేశవ్యాప్తంగా ఏ విధంగా జరుగుతుందో ఆలోచన చేయండి. అదేవిధంగా ఈరోజు ఏదైతే వాళ్ళ బీజేపీ ఇతర ప్రభుత్వాలు ఉన్నాయో వాటిని కూలగొట్టి వాళ్ళ నానా రకాల ఇబ్బందులు పాలు చేసి ఈరోజు కవితమ్మను కూడా జైలు వేసి ఏ విధంగా, ఎందుకంటే వాళ్ళ చేతిలో IT కానీ, ఈడీ కానీ, సిబిఐ కానీ అస్త్రాలు మొత్తం వాళ్ళ చేతిలో ఉన్నాయి కాబట్టి నిరంకుశంగా ఒక హత్య రాజకీయాలు చేసి ఈరోజు లోపడని మాయం చేసి ఆ విధంగా చేస్తున్నారు బీజేపీ ప్రభుత్వం. ఒక్కమారి ఆలోచన చేసుకోండి, ఈరోజు బీజేపీ ప్రభుత్వం ఏం చేస్తున్నదో, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుందో, మన కేసీఆర్ గారు చేసిన ప్రభుత్వం వల్ల, ఏదైతే పరిపాలన వల్ల మనం ఏ విధంగా లాభపడ్డామా లేదా, మళ్ళీ మన కేసీఆర్ గారిని తెచ్చుకుందామా వద్దా అని ఆలోచన చేసుకోండి. ఈరోజు కేసీఆర్ గారే వస్తాడు, ఏ విధంగా వస్తాడు ఒక్క మరి బాగా ఆలోచన చేసుకోండి.
అందుకే నేను చెప్తున్నా మీ అందరికీ, ఖచ్చితంగా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మళ్ళీ మన కేసీఆర్ గారిని గెలిపిస్తున్నారు. మళ్ళీ మనకు గత ఏ విధంగా మనము అన్ని రకాలుగా అభివృద్ధి చెందామో మళ్ళీ అదే విధంగా చేసుకుందామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ! కారు గుర్తుకే, కారు గుర్తుకే.
స్వచ్ఛందంగా దొరుకుతుండాలి. ఎన్ని బండ్లు ఉంటే ఊళ్ళో ఎన్ని బండ్లు, ఆటోలున్నా, ట్రాక్టర్లున్నా, కార్లున్నా, బస్సులున్నా అందరూ రావాలి.
డిస్టర్బ్ చేయకుండా ఉండు, అందరినీ కూర్చోమని.
పార్లమెంట్ నియోజకవర్గంలోని దేవరకద్ర నియోజకవర్గం అడ్డాకుల మండలంలో ఈరోజు జరుగుతున్నటువంటి సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మీ ప్రియతమ నాయకులు, మాజీ శాసనసభ్యులు ఆలె వెంకటేశ్వర రెడ్డి గారు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మాజీ మంత్రివర్యులు, తెలంగాణ ఉద్యమ నాయకుడు డాక్టర్ వి శ్రీనివాస్ గౌడ్ గారు, ఇవాళ ఎన్నికల్లో మన పార్టీ అభ్యర్థిగా పాల్గొంటున్నటువంటి, పోటీలో బరిలో ఉన్నటువంటి మన్నే శ్రీనివాస్ రెడ్డి గారు, ఇంకా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఎంపీపీ, జెడ్పీటీసీ, సర్పంచులు, ఎంపీటీసీలు, మండల పార్టీ అధ్యక్షులు, గ్రామ శాఖ అధ్యక్షులు, బూత్ కమిటీ నాయకులు అన్ని సరే. ఒక్కటి ఏంటంటే అందరం ఎక్కడో ఒక మన అందరి మనసులో ఇంత కొంత వెలితైతే ఉంది, ఇంత బాధ ఉన్నది. ఎందుకంటే అయ్యో మనకు ఉన్న అధికారం పోగొట్టుకున్నాం కదా, పోయింది కదా అని బాధ లేదు మనకు, పోగొట్టుకున్నాం కదా అన్నది అర్థమైంది. ఎప్పుడు అర్థమైంది మనకు? పోయిన తర్వాత. దాంట్లో మన పొరపాట్లు ఉన్నాయి, మనందరి పొరపాట్లు ఎక్కడో ఏమరపాటుగా ఉండటం వల్ల వాళ్ళ ఒక చిన్న నష్టమైతే జరిగింది. ఈ ఒక్కసారి కనుక నిజంగా రాష్ట్రంలో మనకు అధికారం వచ్చి ఉంటే, కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఇంకా ఈ 5 ఏళ్ళు కనుక ఉండుంటే, ఏ లక్ష్యం కోసమైతే తెలంగాణ కోసం కొట్లాడినామో, ఎందుకు తెలంగాణ అవసరమని మనం అందరం తన్లాడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నామో, ఆ సాధించుకున్నటువంటి లక్ష్యం అంతా 100కి 100 పాళ్ళు నెరవేరేది.
ఇవాళ ముఖ్యంగా మనందరికీ తెలుసు, పాలమూరు, నేను నల్గొండ జిల్లా వాడిని. మీరు నీళ్ళు వదిలేస్తే మాకు పారే కృష్ణ వదిలితే వచ్చేటటువంటి పాలమూరు. ఈ రెండు జిల్లాల కష్టాలు ఒకటే. ఇక్కడ వలసలు కరువు, మాకు ఫ్లోరైడ్ కరువు, అంతే కదా? ఈ రెండు జిల్లాలు
తెద్దాం. చాలా రోజుల తర్వాత సార్ వస్తున్నాడు. నిజంగా దేవరకద్ర మీటింగ్ అయితే ఇప్పటికీ సార్ జ్ఞాపకం చేస్తుంటాడు. ఆ రోజు కేసీఆర్ గారు దేవరకద్ర మీటింగ్కి వస్తే దాదాపు 60-70 వేల మంది ఉన్నాం. ఎన్ని గంటలు? ఒక మీటింగ్లో గంట, గంటన్నర కూర్చొని ఇబ్బంది పడతారు. ఆ రోజు 5.5 గంటల పాటు కూర్చున్నారు జనాలు. సారే పరిశాన్ అయ్యిండు. ఎందుకు ఆ రోజు హెలికాప్టర్ రిపేర్ అయ్యి మళ్ళీ ఇంకో హెలికాప్టర్ తీసుకొని వచ్చేసరికి 11 గంటలకు రావాల్సిన కేసీఆర్ గారు 4 గంటలకు దిగిండు. మీటింగ్ అయ్యేసరికి 4:40 అయింది. అప్పటికి నాడు 26 నాడు కేసీఆర్ గారి రోడ్ షో ఉంది మహబూబ్నగర్లో. కాబట్టి 25 నాడు అందరూ డోర్ టు డోర్ స్టార్ట్ చేయండి. డోర్ టు డోర్ చేసేటప్పుడే కేసీఆర్ గారు కూడా వస్తున్నారు, పెద్ద ఎత్తున రావాలని అందరినీ ఆహ్వానం కూడా ఇవ్వండి గ్రామాల్లో. అది కూడా ఒక మంచి మెసేజ్ పోతుంది కాబట్టి పెద్ద ఎత్తున రావాల్సిందిగా కోరుకుంటూ జై తెలంగాణ, జై కేసీఆర్, కారు గుర్తుకే.